దేవుని వాక్యంలో మన అందరికీ తెలిసిన మాటే, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చూసినట్లయితే అందం గురించి రాయబడింది. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం అంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు ఏ వ్యక్తి అయితే అందాన్ని ఎక్కువగా ప్రేమిస్తారో, చాలా మంది సాధారణంగా స్త్రీలు అనబడే వాళ్ళకి ఎక్కువ అందాన్ని ఇష్టపడతారు. అయితే చూడండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, అందము మోసకరం, సౌందర్యము వ్యర్థమంట. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందని దేవుని వాక్యంలో రాయబడింది. చూడండి, యెహోవా యందులో భయభక్తులు కావాలి. స్త్రీలమైనటువంటి మనకి ఆయన గుర్చిన భయం కావాలి, ఆయన గుర్చినటువంటి జ్ఞానం మనకు అవసరమై ఉంది. పిలువబడిన వారికి ఆయన ఏమై ఉన్నాడంట? దేవుడు క్రీస్తు క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. మనం ఆయన కృపలో పిలువబడ్డాము. అన్ని జనాంగం నుంచి కావచ్చు, లోకంలో నశించిపోతున్నటువంటి మనల్ని దేవుడు పిలుచుకున్నాడు కనుక ఆయన బిడ్డలుగా జీవించడానికి. అయితే దేవుడు మనకి ఏమై ఉన్నారంట? జ్ఞానమై ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే జ్ఞానులు యేసు ప్రభువారిని వెతుక్కుంటూ వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ జ్ఞానుల పేర్లు అయితే రాయబడలేదు, కానీ వారు జ్ఞానుల లెక్కలో ఎట్లా వచ్చారంటే దేవుణ్ణి వెతికినందున వారు జ్ఞానులుగా పిలువబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువాన్ని కలిగి లేకపోతే లోకంలో ఎంత జ్ఞానం ఉన్నా కూడా అది వ్యర్థమే. అది జ్ఞానం కింద దేవుని వాక్యానుసారంగా లెక్కించబడదు. అలా కాకుండా లోకంలో ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి, నిజ దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగినట్లయితే, ప్రభువుని గురించిన జ్ఞానాన్ని మనం కలిగి ఉన్నట్లయితే మనము జ్ఞానవంతుడిగా దేవుని యొక్క లెక్కలో దేవుడు మనల్ని లెక్కిస్తా ఉన్నారు.